ఏయ్ ఏయ్
సార్.
కాదురా, ఎప్పుడు దొంగతనాలు చేస్తావు, దొరికిపోతావు, తప్పించుకొని తిరుగుతావు అంటే అది కూడా లేదు. ఎందుకురా ఈ దొంగతనాలు చేసి ఇవేదో బాధ పెడతావు, మమ్మల్ని ఇబ్బంది పెడతావు, నువ్వు ఇబ్బంది పడతావు, ఎందుకురా ఇదంతా? ఏదైనా మంచి పని చేసుకొని హ్యాపీగా బతకచ్చు కదా.
సార్ నాకు వచ్చిన పనే ఇది సార్. నేను ఎప్పటి నుంచి చిన్నప్పటి నుంచి ఇదే చేస్తున్నా. ఇప్పుడు కొత్తగా ఈ వయసులో నేర్చుకోవాలంటే ఏడొస్తుంది సార్. దొంగతనాలు అయితే ఈజీగా ఉంటుంది సార్. ఇంకా నేను ఏరేం చేయలేను సార్, అందుకే ఇదే చేస్తున్నా సార్.
ఆ సరే కానీరా, కాలనీ వాళ్ళు ఊరు అందరూ కూడా ఇది ఏం గురించి బాగా చెప్తుంటారా, నీ చేతి పాట ఏదో బాగా నడుస్తుందని, ఎలాంటి తాళమైనా ఏ బీరువాలైనా కానీ లటక్కని తీసేస్తావని చెప్తుంటారు. అది ఏంటి, ఇది నిజమేనా?
సార్ బీరువా తాళాలు నేను తీస్తాను, బాగా తీస్తాననే చెప్తుంటారు సార్. నా దొంగల బ్యాచ్ కూడా నన్ను బాగా మెచ్చుకుంటారు సార్. అందుకనే మీరు ఆ బీరువా తాళాలు ఇప్పుడు దొరికినప్పుడల్లా ఎక్కువ నేనేగా సార్ దొరికేది, నాతోటే తీపిస్తారు సార్.
Oh no.
ఏదో ఏదో మీ అభిమానం సార్, మీ అభిమానం మీ ప్రేమ చేపట్టి అలా తీసుకుంటూ పోతున్నా సార్.
ఓహో, అది సరే కానీరా, ఇప్పుడు ఈ మధ్యలో బ్యాంకును మనం కొలగొట్టినావు అంటు, నువ్వు కొలగొట్టేసి అది మా తాళాలు తీసేసినావు. అరే ఆ బ్యాంకు చాలా పటిష్టంగా చాలా ఇదిగా ఉంటుందిరా.
Oh my god.
అలాంటి దానికి పోయి లాకర్ తీయాలంటే ఇద్దరు ముగ్గురు తోస్తే కానీ ఆ డోర్ రాదు. అలాంటి డోర్ నువ్వు ఒకటి ఎలా చేయగలిగినావు అదే?
సార్ ఇప్పుడు దొంగతనం చేసి మీకు దొరికినా కదా సార్ పోలీస్ సార్, ఆ? ఏది బ్యాంకు దొ దొంగతనం చేసిన ఇప్పుడు కొత్తగా ఆ తాళం ఎట్లా జరిగిందో మీకు చెప్పాలి అంతే కదా.
Oh my god.
అవును.
ఇది సీక్రెట్ సార్, ఇది చాలా పెద్ద సీక్రెట్ సార్. ఇది చెప్పాలంటే నాకు ఒక పదివేలు ఇవ్వండి సార్.
ఆ?